Welcome to Bird Media. నేను వైష్ణవి. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు పారిశ్రామిక రంగంలో కూడా మైలురాయి సృష్టిస్తోంది. గత 5 ఏళ్ల పాటు జగన్ ప్రభుత్వంలో మనం విధ్వంసకర పాలన ఎలా ఉంటుందో చూసాం. మరి దాని కారణంగానే అక్కడ పెట్టుబడులు తగ్గిపోయాయి ఏపీలో. మరి ఇన్వెస్టర్లు కూడా నమ్మకం కోల్పోయిన పరిస్థితి, వెనక్కి వెళ్ళిపోయారు కూడా. ఇప్పుడు మళ్ళీ తిరిగి కూటమి ప్రభుత్వం పర్యవేక్షణలో కొత్త జీవనాన్ని పొందుతోంది. ఇక Forbes India, Bank of Baroda ఈ నివేదికల ప్రకారం 2025-26 ఆర్థిక సంవత్సరంలో దేశానికి వచ్చిన మొత్తం పెట్టుబడుల్లో కనుక చూస్తే ఏకంగా ఏపీనే ఇందులో ఎక్కువ వాటా కలిగింది. అంటే ఆంధ్రప్రదేశ్కు 25.3% వాటా దక్కింది. మరి ఇది చాలా అత్యంత ప్రతిష్టాత్మక విషయం అని చెప్పొచ్చు. అయితే మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక వంటి పారిశ్రామిక దిగ్గజాలను కూడా వెనక్కి తోసి ఏపీ అగ్రస్థానంలో నిలవటం అంటే ఇది కేవలం nara lokesh కృషికి ఫలితం అని అయితే ఖచ్చితంగా చెప్పాల్సిందే. మరి లోకేష్ చేసిన ప్రయత్నాలు, ఇన్వెస్టర్లకు నమ్మకం కలిగించటం, అనేక రకాల అమెరికా వెళ్ళడం, యూఎస్కి వెళ్ళటం, అన్ని రకాల ఇన్వెస్టర్లతో మీటింగ్ చేసుకోవటం కూడా వీటన్నిటికీ కీలకంగా మారిందని చెప్పొచ్చు. ఇక సింగిల్ విండో అనుమతులు 21 రోజుల్లోనే పొందే విధానం, వాట్సాప్ ద్వారా అన్ని రకాల సమస్యలను పరిష్కరించటం, అంతర్జాతీయ దిగ్గజ సంస్థలతో 1-to-1 సంప్రదింపులు, ఇవన్నీ మన రాష్ట్రానికి పెట్టుబడులను రక్షించాయని చెప్పొచ్చు. ఇక గూగుల్, అదానీ, రిలయన్స్, ఆర్సెలర్ మిట్టల్ వంటి సంస్థలు కూడా విశాఖలో ఇప్పుడు డేటా సెంటర్లను, ఏఐ హబ్బులను కూడా ఏర్పాటు చేస్తున్నాయి. మరి వీటి ద్వారా ఆంధ్రప్రదేశ్ విశ్వసనీయతని మళ్లీ పొందిందని చెప్పొచ్చు. అయితే గతంలో పారిశ్రామికవేత్తలైతే భయపెడుతూ వ్యవహరించిన విధానం రాష్ట్ర ప్రతిష్టను ఎంతో కొంత దెబ్బతీసిందని చెప్పొచ్చు. ఇక ఇప్పుడు లోకేష్ ఇన్వెస్టర్లతో సానుకూల వాతావరణం కల్పించి ఇక్కడ పెట్టుబడులు పెట్టండి, ఏం కాదు, సేఫ్గా ఉంటుందన్న నమ్మకాన్ని కలిగించడం వల్లే పెట్టుబడులను ఆకర్షించడంలో ప్రత్యేక భూమిక పోషించారు. అట్లాగే చంద్రబాబు నాయకత్వంపై కూడా విశ్వాసం ఉంది. లోకేష్ వర్కింగ్ స్టైల్ కలయిక ఫలితంగా ఇప్పుడు 2026లో ఏపీ పారిశ్రామిక చరిత్రలో కొత్త మైలురాయి నమోదు చేసిందని చెప్పొచ్చు. అయితే విశ్లేషకులు రాష్ట్రం త్వరలోనే $1 ట్రిలియన్ ఎకానమీ లక్ష్యాన్ని చేరుకోవటం ఖాయమని భావిస్తున్నారు. అయితే పెట్టుబడుల పెరుగుదలతో పాటు 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా కూడా ఉంది. మరి లోకేష్ ఫ్యాక్టరీలు మాత్రమే కాదు, స్థానిక యువతకు నైపుణ్యాభివృద్ధి, పారిశ్రామిక అవసరాలకు అనుగుణమైన శిక్షణతో రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలను కూడా పెంచుతూ వెళ్తున్నారు. యువతను నైపుణ్యాలతో అన్ని రంగాల్లో సిద్ధం చేయటం వాళ్ళ ఆర్థిక వృద్ధిని, సామాజిక శ్రేయస్సును కలపటంలో కూడా కీలకంగా ఉంటుంది. ఇప్పుడు nara lokesh విజన్, ఆయన దూకుడు ఏపీని పారిశ్రామిక రంగంలో ముందంజలో నిలబెడుతున్నాయి కూడా. అయితే ఉద్యోగ అవకాశాలు కూడా ఈ మూడు ముఖ్య అంశాలకే కేంద్రంగా ఆయన పనిచేస్తున్నారు.
అయితే రాష్ట్రం త్వరలోనే ఇండస్ట్రీ, టెక్నాలజీ, ఎకానమీ రంగంలో కూడా పాన్ ఇండియా మాత్రమే కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు పొందబోతోంది. ఇక యువత, పరిశ్రమ, పెట్టుబడిదారుల మధ్య నమ్మకాన్ని క్రియేట్ చేసి సౌకర్యాల ఏర్పాటుతో ఏపీ పారిశ్రామిక రంగంలో కూడా దూకుడు చూపిస్తోంది. ఇదేమైనప్పటికీ end of the day Nara Lokesh ప్రయత్నాల ఫలితం ఇవన్నీ చెప్పొచ్చు. ఇప్పుడు ఏపీలో పారిశ్రామికంగానే కానీ, ఉద్యోగమే కానీ, సాంకేతిక రంగాల్లో కూడా ఏపీ నెంబర్ 1కి వెళ్ళటం అనేదే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వ లక్ష్యం. దీంతోపాటు ఇన్వెస్టర్లు, ప్రభుత్వ సమర్థత ఏపీ త్వరలోనే పారిశ్రామిక స్వర్గధామంగా గుర్తింపుని పొందబోతుందని చెప్పొచ్చు. ఇది ఏపీ భవిష్యత్తుకు గ్యారంటీగా నిలుస్తుంది. మరి దీనిపైన మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.